ప్రత్యక్ష గుడారపు మందిరం అనేది ఏమిటి అంటే, దేవుడు తన ప్రజలకు తన ప్రత్యక్షతనివ్వాలి అనుకున్నప్పుడు ఎవడైనా సరే దేవుని ప్రత్యక్షత నేను చూడాలి అనుకున్నవాడు మందిరానికి వెళితే అక్కడ దేవుని మహిమ కనపడేది, వాడు తిరిగి ఇంటికి వచ్చేవాడు. అందుకే దాన్ని ఏమన్నారు అంటే ప్రత్యక్ష గుడారం. చూడండి వాక్య గ్రంథాన్ని, నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయం ఏడవ వచనం. నిర్గమకాండం ముప్పై మూడు ఏడు.
అంతట మోషే గుడారము తీసి పాలెము వెలుపలికి వెళ్ళి పాలెమునకు దూరముగా దాన్ని వేసి దానికి ప్రత్యక్షపు గుడారమను పేరు పెట్టెను.
అంతటా మోషే గుడారం తీసి పాళెము వెలుపలకి వెళ్ళి పాళెమునకు దూరముగా దానిని వేసి దానికి ప్రత్యక్షపు గుడారమను పేరు పెట్టెను.
యెహోవాను వెదికిన ప్రతివాడును పాలెమునకు వెలుపలనున్న ఆ ప్రత్యక్షపు గుడారమునకు వెళ్ళుచూ వచ్చెను.
యెహోవాను వెదకిన ప్రతివాడును పాళెమునకు వెలుపలనున్న ఆ ప్రత్యక్షపు గుడారమునకు వెళ్ళుచూ వచ్చెను. దేవునికి స్తోత్రం. ఆ గుడారం దేవుని ప్రత్యక్షతను బయలుపరిచే గుడారం. ఆ గుడారం దేవుని మహిమను కలిగిన గుడారం. దేవుడు అంటాడు, మోషే, మొదటి నెలలో మొదటి దినమునే నీవు మందిరాన్ని నిలబెట్టాలి. మన జీవితంలో మొదటి నెలలో మొదటి దినమున మన దేహాన్ని దేవుని కొరకై సంపూర్ణముగా మందిరముగా సమర్పణ చేయాలి. ఇది దేవునికి ఇష్టమైన యాగం. రోమపత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనం. రోమపత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనం.
కాబట్టి సహోదరులారా,
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను.
పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించు దేవుని వాత్సల్యమును మిమ్మును బ్రతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమై ఉన్నది.
ఇట్టి సేవ మీకు యుక్తమయ్యున్నది. చాలు. దేవుని లేఖనములో అపొస్తలుడైన Paul రోమా సంఘముతో మాట్లాడుతూ, మీ దేహములను సజీవముగానే ఆయనకు సమర్పణ చేసుకోండి. ఇట్టి సేవ మంచిది, ఇట్టి సేవ మంచిది, దేవునికి అది అనుకూలం, అది ఆయనకిష్టం. మన దేహము దేవుని మందిరముగా మార్చబడడం, మన దేహము ద్వారా దేవునికి చెందవలసిన ధూప దీప నైవేద్యాలను అర్పించడం, మన దేహము ద్వారా అనేక మంది ప్రభువుని ఎరిగేటట్లుగా సువార్త బయలు వెళ్ళడం, మన దేహము ద్వారా దేవుని క్రియలు బయలుపరచబడడం దేవునికి ఇష్టమైన కార్యం.